అని చెప్పేసి లైవ్ పెట్టాను. నిన్న ఒకరు ఇది అడిగారన్నమాట. కువైట్లో నేను పనిచేస్తున్నాను, కువైట్ నుండి లైసెన్స్ మార్చుకోవాలంటే, అదే జాబ్ కావాలంటే, దుబాయ్లో డ్రైవర్ జాబ్ కావాలంటే ఏ రకంగా, నేను కువైట్లో డ్రైవర్గా పనిచేస్తున్నాను అని చెప్పేసి అడిగాడు అనమాట. సో మన దీంట్లో ఎక్కువ మంది నా ఇందులో చూసుకుంటే ఛానల్లో చూసుకుంటే ఎక్కువ మంది డ్రైవర్సే ఉన్నారన్నమాట. ఒక video last time the bus driving పైన ఒక వీడియో చేశాను. ఎక్కువ మంది దాంట్లో సబ్స్క్రైబర్స్ వచ్చేవారు అనమాట. డ్రైవర్స్ ఎక్కువ మంది డ్రైవర్స్గానే ఉన్నారనమాట. సో కొంతమందికి కూడా ఈ ఇన్ఫర్మేషన్ పనికొస్తుందని చెప్పేసి ఇలా వెళ్తూ మాట్లాడుకుందామని చేస్తున్నాను. ఏంటంటే కువైట్ జీసీసీ ఏ లైసెన్స్లో అయినా కూడాను కువైట్ లైసెన్స్ జీసీసీ కిందగా వస్తుంది అనుకుంటాను. ఒకవేళ జీసీసీ లైసెన్స్ అయితేనే మీరు దీని కింద మార్చేసుకోవచ్చు అనమాట. అంటే దుబాయ్ లైసెన్స్ కింద మార్చేసుకోవచ్చు. దీనికోసం మీరు టెస్ట్ కానీ డ్రైవింగ్ క్లాసెస్ కానీ ఏం వెళ్ళాల్సిన అవసరం లేదు. ఏంటంటే మీకు ఇది ఉంటుంది, జస్ట్ ఫైల్ ఓపెన్ చేసేసుకోవాలి. ఫైల్ ఓపెన్ చేసుకోవడానికి ఫైల్ ఓపెన్ చేసేసుకోవాలి. ఫైల్ ఓపెన్ చేసుకున్నాకను మీరు అక్కడ సబ్మిట్ చేస్తాను. అండ్ then ఇక్కడ ఏదో ఒక ఆర్టీఏకి వెళ్ళాలన్నమాట. మీరు ముందు ఏంటంటే ఏదో ఒక టైపింగ్ సెంటర్ దగ్గరికి వెళ్ళి మీరు ఫైల్ ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఫైల్ ఓపెన్ చేసుకున్నాకను మీరు ఇది ఉంటుంది కదా, మురూరు ఉంటుంది కదా, అంటే నువ్వు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ వాళ్ళ దగ్గరికి వెళ్ళి, లైసెన్సింగ్ టీమ్ దగ్గరికి వెళ్ళి మీరు ఇది సబ్మిట్ చేస్తాను, మీ యొక్క డాక్యుమెంట్స్ అవన్నీ సబ్మిట్ చేస్తాను, లైసెన్స్ అనేది కన్వర్ట్ అయిపోతుంది. మీరు ఎటువంటి క్లాసెస్ గట్రా ఏమి అటెండ్ చేయాల్సిన అవసరం లేదు. అది పోతాను. ఏంటంటేను మీకు లైసెన్స్ కోసమని అమౌంట్ అనేది కట్టాల్సి ఉంటుంది ఎంతో కొంత. ఇది ఫైల్ ఓపెన్ చేసుకుని కట్టాల్సి వస్తుంది. దీనికోసం ప్రాసెస్ ఏంటి, ఈ రకంగా ప్రాసెస్ ఏంటంటే మీరంటే విజిట్ వీసా మీద ఉండి ఇలాంటి లైసెన్స్ తీసుకోలేరు. మీకు ఎమిరేట్ ఐడి అనేది కావాలి. అంటేను మీరు జాబ్ వచ్చాక మీరు జాబ్ వెతుక్కోవాలి. మీరు జాబ్ వెతుక్కున్నాకను మీకు ఎమిరేట్ ఐడి అనేది వస్తుంది. 15-20 రోజుల తర్వాత మీకు ఎమిరేట్ ఐడి వస్తుంది. మీకు ఎమిరేట్ ఐడి వచ్చాకను మీ యొక్క కువైట్ లైసెన్స్ అనేది మీకు వ్యాలిడిటీ ఉండాలన్నమాట. మీరు ఏదైతే కువైట్లో లైసెన్స్ మీ దగ్గర ఉందో అది ఆ లైసెన్స్ అనేది వ్యాలిడిటీ ఉండాలన్నమాట. అది ఎక్స్పైర్ అయిపోతే కుదరదు. అదేవిధంగా మీ యొక్క కువైట్ లైసెన్స్ అనేది మీ కువైట్లో ఎవరైతే అర్బాబ్ ఉన్నారో, మీ ఓనర్ ఉన్నారో, కంపెనీ కానీ లేకుంటే ఎవరైతే ఉన్నారో వాళ్ళు క్యాన్సిల్ చేయకూడదు ఆ లైసెన్స్ని. అది యాక్టివేట్లో స్టిల్ ఉంచాలి. అలాంటి సందర్భంలో మాత్రమే మీరు లైసెన్స్ని మార్చుకోవచ్చు. అది. సో దీనికోసం ప్రాసెస్ ఏంటంటే మీరు జనరల్గా అయితే ఫైల్ ఓపెన్ చేసేసుకుంటారు. ఏదో టైపింగ్ సెంటర్ దగ్గరికెళ్ళి ఫైల్ ఓపెన్ చేసేసుకుంటారు. మీకు ఎమిరేట్ ఐడి వచ్చాకను, మీకు జాబ్ వచ్చాకను మీకు ఇది బయోమెట్రిక్ చేపించేసుకుంటారు. ఫింగర్ ప్రింట్ బయోమెట్రిక్ అని చేపించుకుంటారు. చేపించుకున్నాక మీకు ఎమిరేట్ ఐడి అనేది వస్తుంది. ఎమిరేట్ ఐడి వచ్చాక మీ ఎమిరేట్ ఐడి తర్వాత మీ యొక్క డాక్యుమెంట్స్ పట్టుకెళ్ళి ఇక్కడ సబ్మిట్ చేస్తారు. ఏదైతే ట్రాఫిక్ డిపార్ట్మెంట్ ఉంటుందో ట్రాఫిక్ డిపార్ట్మెంట్లో సబ్మిట్ చేస్తారు. అంతకుముందు ఏంటంటే ఫైల్ ఓపెన్ చేసుకోవడం మనం టైపింగ్ సెంటర్లకి వెళ్ళాలన్నమాట. మనకి ఇంటర్నెట్ సెంటర్లు ఎలా ఉంటాయి, ఇక్కడ దుబాయ్లో టైపింగ్ సెంటర్లు అనేవి ఉంటాయి. టైపింగ్ సెంటర్లోకి వెళ్ళి మనం ఇది ఓపెన్ చేసేసుకోవాలి, ఫైల్ ఓపెన్ చేసేసుకోవాలి. మీకు ఫైల్ ఓపెన్ చేయడానికి 380 దిర్హమ్స్ ఎంత అవుతుంది, 380 దిర్హమ్స్ అవుతుంది అనమాట. మల్టిపుల్ ఆఫ్ 22.5 అలా చేసేసుకోండి. ఇండియన్ కరెన్సీ కావాలనుకుంటేను 7,000 అనుకుంటే 7,000 ఆ రేంజ్లో ఉంటుంది, 7,000 సంథింగ్ ఫైల్ ఓపెన్ చేయడానికి. ఫైల్ ఓపెన్ చేసేసుకుంటారు. ఫైల్ ఓపెన్ చేసుకెళ్ళి మీరు ఇక్కడికి ట్రాఫిక్ డిపార్ట్మెంట్కి వెళ్తేను మీ దగ్గర ఉన్న జీసీసీ లైసెన్స్ ఏదైతే జీసీసీ డ్రైవింగ్ లైసెన్స్ ఏదైతే ఉందో ఆ జీసీసీ డ్రైవింగ్ లైసెన్స్ అనేది వాళ్ళకి చూపించాలన్నమాట. జీసీసీ డ్రైవింగ్ లైసెన్స్ చూపిస్తేను వాళ్ళు మీ యొక్క లైసెన్స్ కాపీని కూడాను ప్రింట్అవుట్ తీసి పెట్టుకోవాలి. వాళ్ళు ఎటువంటి టెస్ట్ ఏమి లేకుండానే మీకు కన్వర్ట్ చేపిస్తాడనమాట. లైసెన్స్ అనేది డ్రైవింగ్ లైసెన్స్ అనేది కన్వర్ట్ చేస్తారు. లైసెన్స్ కన్వర్ట్ చేయడం కోసమని మీకైతేను లైసెన్స్ ప్రింటింగ్కి ఎంత తీసుకుంటున్నాడు, 320 సంథింగ్ ఎంత తీసేసుకుంటున్నాడు అనుకుంటా. లైసెన్స్ ప్రింటింగ్ ఛార్జెస్ అనేవి ఉంటాయి. ఆ ప్రింటింగ్ ఛార్జెస్ అనేవి కట్టాల్సి ఉంటుంది. సో మొత్తానికైతే మీకు ఒక 700 దిర్హమ్స్లో అయితే మీకు లైసెన్స్ అయితే వచ్చేస్తుంది అనమాట. దుబాయ్ లైసెన్స్ అయితే వచ్చేస్తుంది. జాబు ఏ రకంగా అని అడిగితేను అతనేమంటే జాబ్ కూడా ఏ రకంగా అని అడిగాడు. జాబు ఏ రకంగా అయితేను అంటే ప్రజెంట్ అయితేను దుబాయ్లో ఎక్కువగా ఉండే జాబులు అయితే డ్రైవర్ జాబులు ఉంటాయి. మీకు లైట్ వెహికల్లో మీరు ఏంటంటే మాన్యువల్ లైసెన్స్ అనేది ఉండాలి. ఆటో లైసెన్స్ ఉంటేను చాలా వరకు ట్యాక్సీల్లో తప్ప నార్మల్గా ఎక్కడ కూడా మీరు ఆటో లైసెన్స్తో మేనేజ్ చేయలేరు. మీకు ఏంటంటే మాన్యువల్ లైసెన్స్ అనేది కావాలి. మాన్యువల్ లైసెన్స్ తీసేసుకుంటేను ఐదర్ మీకు 2 ఆప్షన్స్ ఉంటాయి. ఒకటి ఏదో ఒక జాబ్ నౌకరీ గల్ఫ్లో కానీ లేకుంటే మోర్జాన్లో కానీ మీరు ఏం చేస్తారంటే జాబులు వెతుక్కుంటారు. అందులో పోస్ట్ చేస్తారు. అందులో పోస్ట్ చేసిన వాళ్ళు కాల్ చేయండి ఎవరైతేనో. సారీ, కాల్ వస్తుంది. హలో, యా, என்னாச்சு? கூட்டாளம் தான் வேற வண்டி சரியாச்சு? வண்டி சரியாச்சா?
சரி. க்ளோஸ். ஆமா, ஆமா, ஆமா. இன்னைக்கு இது பள்ளிக்கு போகணும். சரி, ஓகே. ஆ, ஆ. சரி, okay. ம். Okay, right, fine, no problem, no issue. அப்போ சாயங்காலம் ஓப்பன் செய்ய மாட்டாங்களா? இல்ல, நார்மலா கடை வந்து சாயங்காலம் ஓப்பன் செய்வாங்க. 4 மணிக்கு மேல வந்து ஓப்பன் செய்வாங்க. ம். சரி, ஓகே, ஓகே, ஓகே. ம். சரி, ఓకే, ఫైన్, ఓకే. అది జాబ్ ఓపెనింగ్ అయితేను మీకు ఏంటంటేను మీకు ఏదైనా నౌకరీ గల్ఫ్లో కానీ క్లాసిఫైడ్స్లో కానీ మీరు చాలా చూడండి. అందులో జాబ్స్ అనేవి వాళ్ళు వేస్తారు. ఎక్కువగా ఏంటంటే డ్రైవర్ జాబ్లు గట్రా ఎక్కువ మీకు ఫ్రీ క్లాసిఫైడ్స్లోనే ఉంటాయి. మోర్జాన్ కానీ డుబిజల్లో కానీ గ్లాస్ ఇలాంటివి చాలా ఇట్లా వేస్తున్నారన్నమాట. కొన్ని ఇది ఇందులో అల్కలీజ్ యొక్క ఇది కూడా ఉంటుంది చూడండి. క్లాసిఫైడ్స్ ఒక ఇది ఉంది, పేజ్ ఉంది, దాని పేరు గుర్తు రావట్లేదు. అందులో కూడా డ్రైవర్స్ కోసం వేస్తూ ఉంటారు. స్కామర్స్తో జాగ్రత్తగా ఉండండి. ఎవరికి డబ్బులు అయితే ఇవ్వద్దు. కాల్ చేయండి, మాట్లాడండి. అది స్కామరా లేదా అనే విషయం మీకు తెలిసిపోతుంది. ఫోన్లో మాట్లాడేటప్పుడే మిమ్మల్ని టెంప్ట్ చేసేటట్టు మాట్లాడితేను, నీకేం పర్వాలేదు జాబ్ వచ్చేస్తుంది, 100 కడితే జాబ్ వచ్చేస్తుంది, 200 కడితే జాబ్ వచ్చేస్తుంది, అది ఇది అని చెప్పి టెంప్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి మాత్రం. అది రేకుంటే ఇంకొకటి కూడా చేయవచ్చు. మీ సెల్ఫ్ మీరు వేకెన్సీ వేసేసుకోవచ్చు. ఇప్పుడు మీకు మోర్జన్లో అలాంటి ఆప్షన్ ఉందనమాట. జాబ్ సీకర్ మీరేం చేస్తారంటేను మోర్జన్ యాప్ డౌన్లోడ్ చేసుకోండి. మొత్తం గల్ఫ్ రీజన్ అంతా కూడా మోర్జన్ పనిచేస్తుంది. మొత్తం ఏదైతే అరబ్ కంట్రీస్ ఉన్నాయో అన్ని రీజన్లో కూడాను, ఈజిప్ట్ నుండి అన్ని దేశాల్లో కూడాను మోర్జన్ అనేది బాగా పనిచేస్తుంది. అందులో మీ యొక్క ఇది వేసేసుకోండి, పోస్ట్ మీకు మీరే వేసేసుకోండి. ఎలా అంటేను నేను జాబ్ కోసం వెతుకుతున్నాను, I'm looking for job and I have the driving license, 3 number driving license, మూడో నంబర్ లైసెన్స్ నా దగ్గర ఉంది, ఇతను ఇన్ని సంవత్సరాలు నాకు ఎక్స్పీరియన్స్ ఉంది అని చెప్పేసి మీకు మీరే పోస్ట్ వేసేసుకోండి.
మీ కాంటాక్ట్ నంబర్ ఉంటే మీ కాంటాక్ట్ నంబర్ లేదా వాట్సాప్ నంబర్‌లు గట్రా పెద్దగా కాంటాక్ట్ చేయరనుకుంటాను. లోకల్ నంబర్ ఏదైనా ఉంటే బెటరు. స్టార్టింగ్‌లో లోకల్ నంబర్ ఇవ్వరు కాబట్టి నార్మల్‌గా ఏంటంటే షార్జాలో తప్ప దుబాయ్ వస్తేనే మీకు ఇదిస్తాడు. విజిట్ వీసాలో ఇది ఇస్తున్నాడు అనుకుంటాను. సిమ్ ఇస్తాడనుకుంటాను. బట్ షార్జా వస్తే ఇస్తున్నాడా లేదా నాకు తెలీదు. ఒక సిమ్ విజిట్ వీసాస్‌లో ఒక సిమ్ తీసేసుకొని, లేదు అనుకుంటేను మీరు వాట్సాప్ నంబర్ అయినా ఇచ్చేసుకోవచ్చు. అందులో వాట్సాపా లేకుంటే ఫోనా అనేది ఉంటుంది. 2 ఆప్షన్స్ కూడా ఉంటాయి పోస్ట్ చేసేటప్పుడు. అది మీకు ఈమెయిల్ కూడా ఇవ్వండి. సో, ఎవరికైతే రిక్రూటర్స్ ఉన్నారో వాళ్ళు మిమ్మల్ని అప్రోచ్ అవుతారు. మిమ్మల్ని మీరు పోస్ట్ చేసేసుకుంటేను. నాకు ఇన్ని సంవత్సరాలు ఉంది, ఈ రకంగా ఎక్స్‌పీరియన్స్ ఉంది అనేటట్టుగా. అలా అయితేనే మీకు తొందరగా జాబ్ వస్తుందనమాట. మీరు 2 విధాలుగా ట్రై చేయండి. ఒకటి మోర్జాన్‌లో ఎవరైతే కంపెనీలు పోస్ట్ చేస్తాయో వేకెన్సీస్ ఉన్నాయి కదా! వేకెన్సీలో చూడండి. తర్వాతను మీరేం చేస్తారంటే మీరు సొంతంగా సీకింగ్ జాబ్ అని ఉంటుంది. అందులో ఇంకొక ఆప్షను. సీకింగ్ ఫర్ జాబ్. జాబ్స్‌లోకెళ్తారు, డ్రైవర్స్‌లోకెళ్తారు. డ్రైవర్స్‌లోకెళ్ళి అందులో 2 ఉంటాయి. ఒకటి వేకెన్సీస్ ఉంటాయి. అంటే కంపెనీలో ఏసే పోస్టులు. అదే విధంగా సీకింగ్ జాబ్ అని ఒక ఆప్షన్ ఉంటుంది. సీకింగ్ జాబ్‌లో మీరు మీకోసం ఏసేసుకోండి. So and so I am so and so and I have this much of experience. I have this license అని చెప్పేసి మీరు యొక్క డీటెయిల్స్ ఏసి, మీ కాంటాక్ట్ డీటెయిల్స్ ఏసి అందులో పోస్ట్ చేయండి. వాళ్ళు మీకు కాల్ చేస్తారు. ఇది బెస్ట్ ఆప్షన్. తర్వాతను మీరు కొన్నాళ్ళు ట్రై చేశాక కూడా మీరు జాబ్ రావట్లేదనుకుంటే, ఒక 1 మంత్ are 2 month try చేశాక కూడా జాబ్ రాలేదనుకుంటే, మీరు ఈ రకంగా కూడా చేసేసుకోవచ్చు. ఎవరో టైపింగ్ సెంటర్‌లో గట్రా వాళ్ళు మాట్లాడితే ఆళ్ళకి ఎక్కువ మంది అరబ్ వాళ్ళతో కాంటాక్ట్స్ ఉంటాయి. వాళ్ళు మీకు ఆజాద్ వీసా చేసి పెడతారు. ఎలా అంటే నెలకి 300, 400 లెక్క మీరు కట్టుకునేటట్టు ఆళ్ళకి. ఆ టైప్‌లో ఒక సెట్టింగ్ చేసి పెడతారు మీకు. ఈ 7,000, 8,000 దిర్హమ్స్‌కి అనేది మీకు డబ్బులు మీరు మాట్లాడుకునే బట్టి ఉంటుందన్నమాట. ఆజాద్ వీసా అనేది. ఎంతలో మీరు మాట్లాడుకున్నారు, మీ కెపాసిటీ బట్టి ఉంటుంది. ఆజాద్ వీసా తీసేసుకోండి. పోతే ఆజాద్ వీసా తీసుకునేటప్పుడు హౌస్ వీసా తీసుకోవచ్చు. వద్దు. చాలామంది ఏంటంటేను ఆజాద్ వీసాలో ఫ్రీలాన్స్ వీసాలు అంటున్నారు కదా! ఆజాద్ వీసా తీసుకునేటప్పుడు మీరు హౌస్ వీసా తీసేసుకోవచ్చు. తీసుకోవద్దు. హౌస్ వీసాలో ఉండే ప్రాబ్లమ్ ఏంటంటే దాంట్లో ఎన్‌ఓసీ దొరకదు. సో, చాలా కంపెనీలు ఏంటంటే మీకు ఎన్‌ఓసీ అడుగుతాయి. తర్వాత జాబ్‌లో రావాలనుకుంటే మీకు ఎన్‌ఓసీ అడుగుతాయి. మీ పాత కంపెనీ నుండి ఎన్‌ఓసీ తీసుకురమ్మని అడుగుతారు.
సో మీకు హౌస్ వీసా అయితే మీకు హౌస్ వీసా కానీ పార్ట్నర్ వీసా కానీ ఈ రెండు కూడా తీసుకోవద్దు. ఈ రెండిట్లో కూడా ఎన్ఓసి దొరకదు మీకు. సో ఏదైనా కంపెనీ నుండి జాబ్ హోల్డర్గా తీసేసుకోండి. ట్రాన్స్పోర్ట్ కంపెనీ కానీ లేకుంటే ఏదో ఒక సూపర్ మార్కెట్లో కానీ ఎక్కడి నుండైనా కూడాను జాబ్ హోల్డర్గా మీరు ఇది తీసేసుకోండి, లైసెన్స్ సారీ వీసా తీసేసుకోండి. అప్పుడు మాత్రం మీకు ఎన్ఓసి దొరుకుతుంది. అప్పుడు మీరు వీసా ఉన్న వాళ్ళకి మీకు పెద్ద తేడా ఏమి ఉండదు, అన్నీ ఒకటే. ఈ రకంగా చేస్తేను మీకు బెటర్ అనమాట జాబ్ సంపాదించుకోవడానికైతేను. ఇక జీతాలకు వచ్చేటప్పుడు లైట్ వెహికల్ డ్రైవర్ చూసేసుకుంటాను 1200 కొంతమంది పనిచేస్తున్నారు. కొంతమంది అంటే ఊరు నుండి డైరెక్ట్గా డ్రైవర్ తీసుకొస్తే 1200కి గట్రా కాంట్రాక్ట్ మాట్లాడేపించేసుకొని పని చేయించుకుంటున్నారు. కొంతమంది 1500కి పనిచేస్తున్నారు. నార్మల్గా ఏంటంటే లైట్ వెయిట్ డ్రైవర్ ఎవరైనా కూడాను 1800 నుండి 2000 దిర్హమ్స్ అనేది ఇస్తారు లైట్ వెహికల్ డ్రైవర్కి. మూడవ నెంబర్ లైసెన్స్ ఉన్న డ్రైవర్ ఇక్కడ లైట్ వెహికల్ అంటే మీరేంటంటేను బిలో 3 టన్ మీరు కార్ కానీ, 3 టన్ పికప్ కానీ, చిన్న పికప్ 1 టన్ పికప్ కానీ ఏది డ్రైవ్ చేసుకున్నా కూడా మీకు 3 నెంబర్ లైసెన్స్తో పనికి వస్తుంది అనమాట. 3 నెంబర్ మాన్యువల్ తీసేసుకుంటే మీకు ఒక 2000 వరకు జీతం వస్తుంది. 1800, 2000, తక్కువలో తక్కువ 1500 వస్తుంది అనమాట జీతం. అది మీరు ఇంకా బస్ డ్రైవింగ్ చేయాలనుకుంటేనో మీకు 6 నెంబర్ లైసెన్స్ తీసుకోవడం మంచిదన్నమాట. 6 నెంబర్ లైసెన్స్ తీసుకునేటప్పుడు దానికి ఒక 2500 వరకు ఇస్తున్నారు. బస్ డ్రైవర్స్కి అందరు కూడా ఇక్కడ 2500 మినిమం అనేది ఇస్తున్నారన్నమాట. ఏ కంపెనీలో అయినా 2500, 2300 కంటే తక్కువలో బస్ డ్రైవర్లు ఎవరు రారు. ఎక్కువలో 6000 వరకు కూడా తీసుకునే వాళ్ళు ఉన్నారు. కంపెనీ బట్టి ఉంటుంది అది. మీరు మంచి ట్రాన్స్పోర్ట్ కంపెనీ లేక స్కూల్ బస్ డ్రైవర్లు అలాంటి మంచి దీనికి వెళ్ళిపోతారు, మీకు కొద్దిగా బెటర్, అంత స్ట్రెస్ ఏమి ఉండదు. ఏంటంటే జీతంతో పాటు డ్రైవర్స్తో ఇబ్బంది ప్రాబ్లం ఏంటంటేను మీకు దుబాయ్లో అయితే, దుబాయ్ సిటీలో అయితేను మీకు సగం 1500, 2000 జీతాలు గట్రా ఉండేవాళ్ళు ఏమీ సంపాదించుకోలేరు. ఎందుకంటేను సగం కన్ఫర్మ్గా మీకు 400, 800, 1000 దిర్హమ్స్ అనేది మీకు ఫైన్ వస్తుంది. మాక్సిమం ఫైన్ వచ్చే అవకాశం ఉంది. ఎంతో జాగ్రత్తగా డ్రైవ్ చేస్తే తప్ప కష్టం. అబుదాబి అండ్ దుబాయ్ ఈ రెండు సిటీల్లోనూ చాలా జాగ్రత్తగా డ్రైవ్ చేయాలి. ఏ మాత్రం ఇది ఉన్నా కూడా, అంటే లైన్ టచ్ అయినా కొన్ని కెమెరా డిఫరెంట్ డిఫరెంట్ కెమెరాస్ ఉంటాయి. కొన్ని కెమెరాలు స్పీడ్ ట్రాప్ చేస్తాయి. కొన్ని కెమెరాలు ఏంటంటేను ఇది లైన్ ట్రాప్ చేస్తాయి, మీరు లైన్ టచ్ చేసుకుని వెళ్తున్నారా లేదనేది. కొన్ని కెమెరాలు అనేవి మీరు సీట్ బెల్ట్ పెట్టుకున్నారా, మొబైల్లో మాట్లాడుతున్నారా, అవన్నీ కూడాను క్యాప్చర్ చేస్తాయి.
అది. దుబాయ్, అబుదాబిలో ఉండేటప్పుడు జాబ్ అక్కడ ఆ ఏరియాలో అయితేనే మీరు జాగ్రత్తగా ఉండండి. మిగతా ఎమిరేట్స్, మిగతా 5 ఎమిరేట్స్ ఉన్నాయి కదా! అందులో అయితే పర్లేదు. మేముంటున్న ఫుజార్‌లో అయితే నో ఇష్యూ. పెద్దగా ట్రాఫిక్ విషయంలో పెద్దగా వీళ్ళకి పెద్దగా ఏమి ఉండదు. మన ఇండియాలో ఎలా ఉంటుందో ఆ టైపేనే కొద్దిగా చూసుకొని నడుపుకోవాలంతే. స్పీడ్ కెమెరాలు గట్రా ఉంటాయి. స్పీడ్ కెమెరాల దగ్గర మనం జాగ్రత్తగా ఉండాలి తప్ప పోలీసుల వైపు నుండి ఎటువంటి ఇబ్బంది పెట్టరు ఫుజారాకు వచ్చేటప్పటికి. అదేవిధంగా ఫుజారాలో ఉన్న ఇంకొక అవకాశం ఏంటంటే మనకు ఫైన్ వచ్చినా కూడా మనం వెళ్ళి ట్రాఫిక్ వాళ్ళతో మాట్లాడితేనో 50% డిస్కౌంట్ ఇస్తారు. మిగతా దీంట్లోనే ఎక్కడ కూడా డిస్కౌంట్ అనేది ఇవ్వడం లేదు. ఇలాగ అయిపోయింది అని చెప్పేసి మీరు ట్రాఫిక్ డిపార్ట్మెంట్ మురూరు ఉంటుంది అల్హైల్లో, వాళ్ళతో వెళ్ళి మాట్లాడేసుకుంటే మీకు డిస్కౌంట్ అనేది ఇస్తారు. మిగతా ఎక్కడ కూడా అది ఇవ్వట్లేదు. ఈవెన్ అప్పుడప్పుడు అబుదాబి వాళ్ళు, తర్వాత మిగతా ఎమిరేట్స్ వాళ్ళు ఇస్తారేమో కానీ దుబాయ్ వాడైతే ఎట్టి పరిస్థితుల్లోనూ ఇది ఇవ్వట్లేదు, డిస్కౌంట్ అయితే ఇవ్వట్లేదు. నాకు గత 6 నెలలు అయితే నాకు మూడు ఫైన్స్ వచ్చాయి. ఒక 600 ఫైన్ వచ్చింది హఠా వెళ్ళేటప్పుడు, రెండు 390 వచ్చి ఉన్నాయి అనుకుంటాను. స్పీడ్గా ఇది. ఒక్కోసారి ఏంటంటే మనం ఫోన్లో మాట్లాడుతున్నప్పుడు, తర్వాత ఇది మాట్లాడుతున్నాం, వీడియోలు ఏదో చూసుకుంటూ వెళ్తున్నప్పుడు ఏంటంటే మనం మర్చిపోతున్నాం, మనం ఎంత స్పీడ్లో వెళ్తున్నాం అనే విషయం మర్చిపోతాను. నార్మల్గా క్రూజ్ కంట్రోల్ అనేది పెట్టుకుంటా నేను నా బండికి. కానీ ఏంటంటే నువ్వు రోడ్డు బాగు లేకపోతే నేను క్రూజ్ కంట్రోల్ పెట్టుకోను. అంటే ఒకే స్పీడ్ కంటిన్యూస్ ఒకే స్పీడ్లో వెళ్ళడం కుదరదు, కొన్ని దగ్గర టర్న్స్ ఎక్కువ ఉంటాయి. ఆ రకంగా ఉండేటప్పుడు క్రూజ్ కంట్రోల్ పెట్టుకోము కదా. క్రూజ్ కంట్రోల్ పెట్టుకోకపోతే ఏంటవుతుందంటేను ఎక్కడో ట్రాప్లో దొరికిపోతాం మనం, ఫైన్ వచ్చేస్తుంది. ఇంతకుముందు ఎప్పుడు రాలేదు, ఏడాది పైగా వరకు నాకు ఫైన్ అనేది మోస్ట్లీ రాలేదు. కానీ గత 6 నెలలు అయితేను ఒక 600 1400 దిర్హమ్స్ వరకు ఫైన్ వచ్చింది. వేరే ట్రక్ డ్రైవర్లు అనుకుంటే ట్రక్ డ్రైవర్లు చేసేసుకోవచ్చు. ఇప్పుడు ట్రక్ డ్రైవర్లు కూడా ఇక్కడ ఫస్ట్ ట్రక్ డ్రైవర్లకి ఏంటంటే ఎక్స్పీరియన్స్తో పాటు రోడ్ల కోసం తెలిసి ఉండాలి. ఇక్కడ దుబాయ్లో ఏంటంటే ట్రక్ డ్రైవర్ల కోసమని ఏవైతే ట్రైలర్ డ్రైవర్లు ఉంటారో, ట్రైలర్లు కానీ ట్రక్కులన్నా కూడా పెద్ద పెద్ద హైవే వెహికల్స్ కింద వస్తాయి. వీళ్ళు డ్రైవ్ చేసుకునేటప్పుడు ఏంటంటే రోడ్లు తెలియాలి, ఏ రోడ్లో ట్రక్ అలౌడ్, ఏ రోడ్ ట్రక్ అలౌడ్ లేదు అనే విషయం తెలిసి ఉండాలి. దుబాయ్లో అంతే, యూఏఈలో ఎక్స్పీరియన్స్ లేకుండాను మీరు యూఏఈలో ట్రక్ డ్రైవింగ్ చేయడం అనేది కొద్దిగా కష్టమే. ఎందుకంటే రోడ్ల కోసం తెలిసి ఉండాలి, ఏ రోడ్ ఎన్నింటికి ఓపెన్ అవుతుంది అనేది కూడా తెలిసి ఉండాలి. నార్మల్గా ఫుజారాకు వచ్చేటప్పుడు మీకు 6:30కి రోడ్ క్లోజ్ అయిపోతుంది. అంటే అరబీ వాళ్ళు డ్యూటీకి వెళ్ళే టైంకి రోడ్ క్లోజ్ అయిపోతుంది 8:30 వరకు. వాళ్ళు 8:30 వరకు డ్యూటీకి వెళ్తూ ఉంటారు కాబట్టి 6:30 నుండి 8:30 అంటే స్కూల్ బస్సులు వెళ్ళిన టైం నుండి మళ్ళీ అందరు డ్యూటీలకెళ్ళే టైం వరకు కూడాను ఫుజారా రోడ్ల పైన ట్రక్కులకి అలౌడ్ ఉండదు. మళ్ళీ సాయంత్రం 4:30కే మళ్ళీ ఓపెన్ చేస్తాడు ట్రక్ రోడ్లు. అంతవరకు రోజంతా మళ్ళీ ఉండదు. 8:30 నుండి మళ్ళీ ఓపెన్ చేస్తాడు. మళ్ళీ 8:30 తర్వాత మళ్ళీ ఓపెన్ చేస్తాడు. 1:30కి అలా క్లోజ్ చేస్తాడనుకుంటాను రోడ్డనేది. ఇవన్నీ మీకు తెలిసుండాలి. మీకు తెలియకుండా మీరు ఆ రోడ్‌లో ఎళ్ళిపోయారనుకుంటే మీరు ఇబ్బందులు పడతారు మళ్ళీ. అదే విధంగా మీరు దుబాయ్‌లో కూడాను మెల్హా రోడ్లు, ఈ రోడ్లు అంటే అన్ని రోడ్లు కూడాను వేరే వేరే టైమింగ్స్ అనేవి ఉన్నాయి. తర్వాత మీకు ఇది కూడా ఉంటుంది. దాన్నేమంటారు, టోల్స్ కూడా ఉంటాయి. ఏ రోడ్‌లో ఎక్కడ టోల్స్ ఉన్నాయి, టోల్ పేమెంట్ కట్టేది ముందే జాగ్రత్తగా డబ్బులు పట్టుకో, పలానా దగ్గర టోల్ ఉంటుంది. ఇంతింత డబ్బులు కావాలని మీరు ఓన్ కంపెనీస్‌కి మీరే చెప్పాలి. లేకుంటే నువ్వు డ్రైవర్‌వి నీకు తెలీదా అక్కడ టోల్ ఉంటదని, ఎలాంటి డ్రైవర్ అయిపోయావు అనేసి అడుగుతారన్నమాట. సో, అది. మీరేంటంటే నువ్వు ఎక్కడెక్కడ టోల్ మొత్తానికైతే మీరు ట్రక్ డ్రైవింగ్ చేయాలనుకుంటే మీకు ఎక్స్‌పీరియన్స్ యూఏఈలో ఎక్స్‌పీరియన్స్ అయితే కావాలి. డ్రైవ్ అన్ని రోడ్ల పైన దుబాయ్‌లో అన్ని రోడ్ల పైన కూడా అవగాహన అనేది ఉండాలి. ఏ రోడ్డు నుండి ట్రక్కులు ఎలా ఎళ్తున్నాయి గట్రా. కొన్ని రోడ్లు తెలియకుండా ఎళ్ళిపోతే మీకు ఫైన్ వచ్చేస్తుంది. సపోజ్ మీకు ఖోర్ఫక్కాన్ రోడ్ ఉంది. ఆ లెంగ్తీ రోడ్ అది మౌంటైన్ రోడ్డు. చూడడానికి నార్మల్‌గానే ఉంటుంది. కానీ ఎక్కడ కూడా మీకు నో ట్రక్ అనే బోర్డ్ అనేది అక్కడ మీకు పెద్దగా కనిపించదు. మీకు తెలియకుండా ఆ రోడ్‌లో వచ్చేసారనుకోండి, మీకు ఫైన్ వచ్చేస్తుంది. 500, 800 సంథింగ్ ఫైన్ అనుకుంటాను. ట్రక్ రోడ్‌లో ఎంట్రీ అయితేను. అది. మా డ్రైవర్‌లు గత కొన్నాళ్ళ ముందు అలాగే వచ్చారన్నమాట.